ఈ video మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నాకు నా భర్త నుండి విడాకులు కావాలి సార్, ప్లీజ్. మీరు నన్ను ఎంత కన్విన్స్ చేయడానికి ప్రయత్నించినా నేను విననండి. నేను ఫిక్స్ అయిపోయాను. తను పెళ్ళప్పుడు నాకు ఇచ్చిన అన్ని కానుకలు నేను తిరిగి అతనికి ఇచ్చేస్తాను. నాకు దయచేసి విడాకులు ఇప్పించండి సార్ అని సౌదీ అరేబియాలో ఓ భార్య కోర్టులో న్యాయమూర్తికి మొరపెట్టుకుంది. దేశ విదేశాల్లో భార్యలు లేదా భర్తలు విడాకుల కోసం న్యాయస్థానానికి వెళ్ళడం సహజమే. ఇందులో వార్తేముంది అని ఆశ్చర్యపోకండి. ఎందుకంటే ఆ భర్త ఆమెను తన తల్లి కన్నా అధికంగా చూసుకున్నాడు. తాను అడిగింది ప్రతిదీ కొనిచ్చాడు. విదేశీ పర్యటనలకు తీసుకెళ్లాడు. తాను కోరిన ఏ చిన్న కోరికనైనా సరే చిటికల మీద తీర్చేవాడు. తన తల్లి ఏమైనా అడిగితే చిరాకు పడేవాడు తప్ప భార్యను ఎప్పుడూ నిర్లక్ష్యం చేయలేదు. అంతెందుకు, సింపుల్గా చెప్పాలంటే తనకన్నా నాకు ఈ లోకంలో ఎవరూ ఎక్కువ కాదు అన్నంతగా ఆమెను పువ్వుల్లో పెట్టుకొని చూసుకున్నాడు. అయినా సరే ఆ భార్య విడాకులు అడిగింది. భర్త అంతులేని విషాదంలో మునిగిపోయాడు. కేవలం భర్తే కాదు, అక్కడున్న జడ్జి, లాయర్లు, కోర్టుకు వచ్చిన చాలామంది జనాలు ఈ వార్త విని షాక్ తిన్నారు. ఆ షాకులో ఉన్న సదరు భర్త ఆశ్చర్యంగా తన భార్య వైపు దీనంగా చూస్తూ ఇలా అడిగాడు, నేను చివరకు నా కుటుంబాన్ని కూడా నీకోసం వదిలేసుకోలేదా? నిన్ను ప్రేమగా చూసుకోలేదా? ఏది అడిగితే అది సమకూర్చలేదా? ఎంత ఖర్చు చేశాను నేను? పోనీ నేనేం తప్పు చేశాను? నేనేం తప్పు చేయలేదు నీ విషయంలో. నేను నీకు విడాకులు ఇవ్వను, నువ్వు నాకు కావాలి, ప్లీజ్ అని బతిలాడాడు. భర్త చెప్పిన ప్రతి విషయాన్ని విన్న భార్య, లేదండి, మీరు చెప్పిన ఏ విషయాన్ని కూడా నేను ఖండించడం లేదు. నిజానికి మీరు సరిగ్గా చెప్పలేకపోతున్నారు కానీ ప్రపంచంలోని ఏ భర్త మీ అంతగా ఒక భార్య కోరికలకు ఇంతగా ప్రాధాన్యత ఇవ్వడు. అనేక కుటుంబాల్లో అత్తలు కోడళ్ళ ఆహాలు కాపురాల్ని కూలుస్తున్నాయి, నరకంగా మారుస్తున్నాయి. భర్తలు కూడా తమ తల్లులు భార్యల నడుమ నలిగిపోతున్నారు. కానీ మన విషయంలో అదేం లేదండి. నేనేది అడిగితే అది దొరికింది మీ వల్ల. మీరు చివరికి మీ తల్లిని కూడా నిర్లక్ష్యంగా వదిలేశారు. న్యాయమూర్తి కూడా విస్తుపోతూ, అంత బాగా చూసుకున్నాడని నువ్వే మెచ్చుకుంటున్నావు కదమ్మా, మళ్ళీ నువ్వెందుకు విడాకులు కావాలంటున్నావు, ఇదేమిటి అని అడిగాడు. సార్, చివరకు తను తన తల్లిని కూడా విస్మరించి చిన్న చిన్న విషయాల్లో సైతం ఆమెను ఖాతరు చేయలేదండి. మరి నిన్ను నెత్తిన పెట్టుకున్నాడని నువ్వే చెబుతున్నావు కదమ్మా అని రెట్టించాడు జడ్జి. అవును న్యాయమూర్తి గారు, నేను విడాకులు కోరటానికి సరిగ్గా అదే కారణమండి. ఒక తల్లి పట్ల అలా వ్యవహరించేవాడిని అస్సలు నమ్మలేమండి, నమ్మకూడదు. తను జీవితంలో ఏదో ఒక క్షణంలో నా పట్ల కూడా ఇలాగే మారుతాడేమో, ఆ పరిస్థితి వచ్చేదాకా ఆగలేకే నేను విడాకులు అడుగుతున్నాను సార్ అంది ఆ భార్య.
నెమ్మదిగా భర్త, జడ్జి, అక్కడున్న లాయర్లందరూ షాక్. ఒకరిద్దరి కళ్ళల్లోంచి నీళ్లు కారాయి. సార్, నేను విడాకులు అడగడంలో న్యాయం ఉందండి. తన తల్లిని మించిన స్థానాన్ని భార్యకిచ్చే ఏ మొగాన్ని నమ్మొద్దు సార్. తన జీవితంలోకి ప్రవేశించిన ఒక మహిళ కోసం తనకు జన్మనిచ్చిన మహిళను నిర్లక్ష్యం చేసేవాడు ఎప్పుడోసారి భార్యను కూడా అలాగే వదిలేస్తాడు కదా సార్. ఓ బిడ్డను కనే దగ్గర నుంచి పెంచి పెద్ద చేసి ప్రయోజకుడు అయ్యే వరకు తల్లి చేసే త్యాగాన్ని గుర్తించని మగాడి నిజాయితీలో, ప్రేమలో విశ్వసనీయత ఎక్కడుంటుంది సార్? రేపు నా కొడుకు కూడా ఇలా చేస్తే ఎలా సార్ నా పరిస్థితి అని చెమర్చిన కళ్ళతో అంది ఆమె. న్యాయమూర్తి ఒక్క ముక్క కూడా మాట్లాడలేదు. ఆమెకు వెంటనే విడాకులు మంజూరు చేశాడు. ఆ భర్త ఇప్పటికీ ఆ ఆశ్చర్యం నుంచి తేరుకోలేదు. నిజంగా ఈ మహిళను మెచ్చుకోకుండా ఈ video చూస్తున్న వారెవ్వరూ ఉండలేరు. ఎందుకంటే పెండ్లైన మొదలు అత్తగారి ఇంటి నుంచి ఎలా బయటపడదామా, వేరు కాపురం ఎలా పెడదామా, మొగుణ్ణి తన మాట వినేలా తన వైపు ఉండేలా ఎలా చేసుకుందామా, అత్తమామలు ఇంకా ఇంట్లో ఎన్ని రోజులు ఉంటారు, ఓల్డేజ్ హోమ్లో జాయిన్ చేసి మన లైఫ్ను మనం ఎంజాయ్ చేద్దామని చూసే కోడళ్ళున్న ఈ రోజుల్లో ఓ మహిళ తన భర్త వాళ్ళ అమ్మని నిర్లక్ష్యం చేస్తున్నాడని, కనీ పెంచిన తల్లిని పట్టించుకోవడం లేదని ఆ తల్లి స్థానంలో ఉండి ఆలోచించిన ఈ సౌదీ మహిళ తీసుకున్న నిర్ణయం మన దేశంలోని కోడళ్ళందరికీ బుద్ధి చెప్పేలా ఉందని మీరు భావిస్తే ఈ వీడియోను లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవకండి.